Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యమును వినుచున్న మీ అందరికీ మా శుభములు తెలియచేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి తన యొక్క జీవితంలో ఏదో ఒక పరిస్థితుల్లో ఒకానొక సమయంలో ఒంటరితనముతో ఎంతగానో బాధపడతాడండి. ఈ యొక్క ఒంటరితనము అనేది అపవాది వేసే చాలా పెద్ద వల. మనిషిని కృంగదీయటానికి, నిరాశ నిస్పృహలకు, దేవుని నుండి దూరపరచటానికి వాడు ఎంతగానో ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకుంటారో, దేవుడు నాకున్నాడు, నేను ఆరాధిస్తున్న నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదని ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో వారు ఎన్నటికి కూడా ఒంటరితనం అనేది వారి జీవితాలలో అనుభవించరండి. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో మనము గమనిస్తే ప్రధాన సమస్య ఏదన్నా ఉన్నది అంటే లోన్లీనెస్ అండి, ఒంటరితనము. మరి ముఖ్యంగా యవనస్తుల్లో అని లేదు, చిన్నపిల్లలని లేదు, మధ్య వయసులని లేదు, పెద్దవారని లేదండి. ఈ యొక్క ఒంటరితనం అనేటువంటి సమస్యలతో ఎంతగానో బాధపడుచున్నారు. ఈ యొక్క ప్రపంచంలో నేను ఒక్కడిని, నేను ఒక్కదాన్నే ఉన్నట్లు చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా హృదయంలో తెలియనటువంటి ఒక ఎంప్టీనెస్, తెలియనటువంటి ఒక సైలెన్స్ని వాళ్ళు అనుభవిస్తూ చివరికి ఏం చేస్తారంటే వారి మనసులో ఉన్నటువంటి, వారి హృదయంలో ఉన్నటువంటి వేదనను చెప్పుకోవటానికి ఎవ్వరు కూడా లేక, వారి యొక్క బాధను పంచుకోవటానికి ఎవరూ లేక డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి చివరకు సూసైడ్లు చేసుకుంటూ మరి వ్యర్థమైన ఆలోచనలకు అది దారితీస్తుందండి. మరి ముఖ్యంగా మరి స్టూడెంట్స్ అయితే వాళ్ళు అనుకున్న దాన్ని వారి జీవితంలో సాధించలేదని, లేకపోతే ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయారని, మరి తోటి వాళ్ళు హేళన చేసి మాట్లాడుతున్నారని అవమానిస్తున్నారు, మరి నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎదుగుతున్నారు, నేనెందుకు ఎదగట్లేదు, ఎందుకని నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి తమలో తాము కుమ్మలిపోతూ కృంగిపోతూ ఎంతగానో నశించిపోతున్నారండి. ఈ రోజుల్లో మనకి ఎంత టెక్నాలజీ ఉన్నా కూడా ఆ టెక్నాలజీ ద్వారా అన్నీ సృష్టించబడ్డాయి. కానీ ఒంటరితనాన్ని తప్పించుకోవటానికి ఎలాగ ఉండాలి, దాని యొక్క మార్గం ఏమిటి అని ఎవ్వరు కూడా దేనిని తయారు చేయలేకపోయారండి. ఒకవేళ ఈరోజు కనుక నువ్వు కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నావా, నీ జీవితంలో ఒంటరితనమును అనుభవిస్తూ ఏ తోడు లేక, ఏ ధైర్యపరిచే వాళ్ళు లేక, నెమ్మది కలిగించేవారు లేక బాధపడుచు, దిగులు పడుతూ వేదన చెందుతున్నావా? అయితే ఆ దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఈ క్షణమే నీలో ఉన్నటువంటి ఆ ఒంటరితనాన్ని తీసివేయబోతున్నాడండి. నీ జీవితంలో ఆయన సమాధానం ఇవ్వబోతున్నాడు. తన కృపతో నింపి నిన్ను నడిపించబోతున్నాడు. నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క భయము, నిరాశ, నిస్పృహలు, వేదనలు, బాధలు, ఇరుకులు అన్నిటిలో నుంచి కూడా నిన్ను విడిపించి తన యొక్క ఉన్నతమైన ప్రణాళికను ఆయన నీ పట్ల నెరవేర్చబోతున్నాడు.
మరి యాకోబు తన తండ్రి యొద్ద నుండి ఆశీర్వాదములను తీసుకున్నప్పుడు మరి తన అన్న అయినటువంటి ఏశావు యాకోబుని చంపాలని ప్రయత్నిస్తున్న సమయంలో తన వారందరినీ, తన తండ్రిని, తల్లిని, తనకు పెరిగినటువంటి ప్రదేశాన్ని, ప్రాంతాన్ని మొత్తము కూడా విడిచిపెట్టేసి తన మామ దగ్గరకు వెళ్ళటానికి ప్రయాణమయ్యాడండి. ఒంటరిగా ఆ అరణ్యంలో కూర్చొని బాధపడుచున్నారు. నా అన్నవారిని వదిలివేశాను, ఒంటరిగా ప్రయాణం సాగిస్తున్నాను, నన్ను ఆదుకునేవారు ఎవరు, నన్ను నడిపించేది ఎవరు అని చెప్పి ఎంతో నిరాశ నిస్పృహల్లో వేదన పడుతున్న సమయంలో దేవాతి దేవుడు యాకోబుతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో కూడా నేను నిన్ను కాపాడతాను, మరలా నేను నీ దేశానికి నేను తోడుకుని వస్తాను, నీవు తిరిగి వచ్చేంత వరకు కూడా నేను నిన్ను విడిచిపెట్టను, ఎడబాయనని దేవాతి దేవుడు యాకోబుకి వాగ్దానం చేశాడు. ఈ యొక్క వచనము ద్వారా, ఈ యొక్క లేఖనము ద్వారా మనము దేవుని యొక్క సంరక్షణ, రక్షణ ఎలాంటిదో మనకి తెలుస్తుందండి. ముఖ్యముగా యాకోబు తన తల్లి ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రయాణిస్తున్నటువంటి సమయము ఒంటరిగా ఎవ్వరూ లేరు, తన తండ్రి లేదు, తల్లి లేరు, మరి అన్న లేడు, ఎవ్వరూ కూడా లేడు. ఒంటరిగా ప్రయాణం సాగిస్తున్న సమయంలో యాకోబును బలపరిచింది దేవుని యొక్క వాక్యమే, దేవుని యొక్క శక్తి. యాకోబు ఒంటరిగా లేడని ఆ దేవాతి దేవుడు ఎల్లప్పుడూ కూడా యాకోబుతో ఉంటాను అని చెప్పి వాగ్దానం ఇచ్చాడండి. ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా మనకి వాగ్దానం ఇస్తున్నాడు. కనుక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒంటరిగా ఉన్నాను, వేదన పడుచున్నాను, ఈ ఒంటరితనంలో నుంచి నాకు విడుదల లేదా అని బాధపడవద్దు. ఒక విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఏ విధముగా అయితే యాకోబును విడిచిపెట్టలేదు, అట్టి రీతిగానే ఆయన మనలను విడిచిపెట్టకుండా మనలను నడిపిస్తున్న దేవుడు. ఏ విధముగా యాకోబుకి కాపుదలను అనుగ్రహించి తన మార్గం అంతటిలో కూడా రక్షణ దయచేసి నడిపించాడు, మన జీవితాలలో, మన కుటుంబాలలో కూడా, మన మార్గములో కూడా మరి ఆయన మనకు రక్షణ అనుగ్రహించి తన యొక్క కాపుదలతో నింపి ఆయన నడిపించి స్థిరపరిచే దేవుడండి. ఎవరు విడిచిపెట్టినా యాకోబుతో ఆయన మాట్లాడుతూ వాగ్దానం ఇస్తున్నాడు, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి స్థితిలో కూడా నేను నిన్ను విడిచిపెట్టను, వదిలివేయను నేను మాట ఇస్తున్నాడు. మాట ఇచ్చిన దేవుడు గొప్పవాడు కనుక యాకోబుకి తోడై ఉన్నాడు. మరలా యాకోబు మరి తన స్వజనుల దగ్గరకు, తన ప్రాంతంకు వచ్చేంత వరకు కూడా యాకోబుకు దేవుని యొక్క కాపుదల దొరికింది, సంరక్షణ దొరికింది. ఆయన ప్రతినిత్యము యాకోబుకు తోడై ఉండి అతడు చేసిన ప్రతి పనిలో కూడా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు, దీవించాడు, నడిపించాడండి. అలాగే దావీదు కూడా తన జీవితంలో ఎన్ని నిందలు ఎదురైనా, ఎన్ని అవమానకరమైన పరిస్థితులు ఎదురైనా మరి ఒకానొక సమయంలో దావీదుని ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. తనకు సహాయం చేసేవారు ఎవ్వరు కూడా తన చుట్టూ ఒక్కరు కూడా లేడని చెప్పి బాధపడుతూ వేదన పడుతున్న సమయంలో దావీదు గ్రహించినటువంటి విషయం ఏమిటంటే, ఎవరు ఉన్నా లేకపోయినా నా దేవుడు నాకు ఆశ్రయముగా ఉన్నాడు అని చెప్పి దేవుని వైపు తిరిగాడు. కాబట్టే దావీదుకి ఎదురైన ప్రతి పరిస్థితులన్నింటిలో నుంచి కూడా ఆయన విడుదల అనుగ్రహించాడండి. ఎవ్వరూ లేకపోయినా నా దేవుడు నాకున్నాడని గ్రహించాడు, విశ్వాసం ఉంచాడు. నువ్వు కూడా ఈరోజు ఈ క్షణము ఆయన నీకున్నాడని గ్రహించి విశ్వాసముంచి ఆయన వైపుకు కనుక నువ్వు తిరగగలిగినట్లయితే దావీదుకి తోడయుండి యాకోబుకు తోడయుండి వారిని విడిపించిన దేవుడు ఈరోజు మనలో కూడా ప్రతి భయములో నుంచి, ప్రతి ఒంటరితనములో నుంచి, నిరాశ, నిస్పృహలు, వేదనలన్నింటిలో నుంచి కూడా మనలను విడిపించి తన ఉన్నతమైన ప్రణాళికను మన పట్ల నెరవేర్చడానికి ఆయన సిద్ధముగా. మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును అని ఆయన యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నీలో ఉన్నటువంటి ఆ యొక్క ఒంటరితనాన్ని ఆ దేవాతి దేవుడు మాత్రమే భర్తీ చేయగలడు. సాతాను పెట్టే ఆలోచనలకి కాకుండా దేవుని యొక్క వాక్యానికి మన హృదయంలో అవకాశం ఇస్తే ఆ ఒంటరితనములో నుండి దేవుని యొక్క వాక్యమే మనలను బయటపడేస్తుంది. ఆ ఒంటరితనములో మనలను దేవునికి దగ్గర చేస్తుంది. మన జీవితాలలో అనేక విషయాలను, ఎన్నో పాఠములను దేవుని యొక్క వాక్యం మనకి నేర్పిస్తుందండి. కనుక మనమందరం కూడా మనల్ని మనము మన జీవితాలను ఆయనకు అప్పగిస్తే ఆయన అద్భుతముగా మార్చి తన కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలుగా ఆయన సన్నిధిలో బలమైన యోధులుగా వాడుకుంటాడు. కనుక మన జీవితాలను ఆయనకు అప్పగిద్దాము, దేవుని సన్నిధిలో ఉన్నతముగా ఎదుగుదాము. చిన్న ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన శక్తి కలిగిన మీ నామమునకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును దేవా, మీరు ఒంటరిగా లేరు, నేను మీకు తోడుగా ఉన్నాను, మిమ్మల్ని బలపరుస్తాను, మిమ్మల్ని నడిపిస్తానని వాగ్దానం ఇచ్చి మా జీవితంలో కార్యములు జరిగించుచున్న మా తండ్రి, శ్రేష్టమైన మీ నామమునకే మహిమ చెల్లించుచున్నామయ్యా. ఎంతమంది బిడ్డలైతే వేదన పడుతూ నలిగిపోతూ దిగులు చెందుతున్నారో వారి జీవితములలో, వారి కుటుంబములలో శాంతిని సమాధానమును మీరు అనుగ్రహించండి. వారి హృదయంలో ఉంటున్న ప్రతి ఒక్క భయాన్ని, ఆందోళనను మీరు తొలగించి వారి జీవితాలలో శాంతిని సమాధానమును మీరు కలుగచేయమని ప్రార్థిస్తున్నాం. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క వేదనకరమైన పరిస్థితులన్నింటిలో నుంచి కూడా తప్పించండి. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేసి వారి జీవితాలలో, చేస్తున్న వ్యాపారాలలో, ఉద్యోగాలలో అభివృద్ధిని కలిగించిన తండ్రి మీ నామమునకే మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క వేదనకరమైన పరిస్థితిని కూడా తప్పించి ప్రతి ఒక్కరి పట్ల ఘనమైన కార్యములు, ఉన్నతమైన క్రియలను జరిగించి మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి.